శృంగవరపుకోట MLA కోళ్ల లలిత కుమారి గారి కార్యాలయంలో నియోజకవర్గానికి చెందిన నలభై మూడు మంది పేదలకు ఇరవై ఏడు లక్షల పదిహేడు వేల నూట ఎనభై ఆరు రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ చేశారు. ఇప్పటి వరకు మొత్తం రెండు వందల ఐదు మందికి ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల చెక్కులు పంపిణీ చేసినట్లు ఆమె తెలిపారు. పేదల మధ్యతరగతి కుటుంబాలకు సీఎం సహాయనిధి ఆకాశ కిరణంగా మారిందని ఎమ్మెల్యే లలిత కుమారి చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేదలకు అండగా నిలుస్తున్నారని ఆమె ధన్యవాదాలు తెలిపారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో ఒడిదొడుకులు రాష్ట్రంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న దురదృష్టమా, గత పాలకుల వలన అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని సుపరిపాలన తొలి అడుగుల్లో అనేక సంక్షేమాలకి కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో తొలి అడుగులకు నాంది పలుకుతూ, ముఖ్యంగా ఎన్టీఆర్ వైద్య సేవలు, ఉచిత వైద్య సేవలు అనేక ఉన్నా అనేక మంది రాష్ట్రంలో అనారోగ్యాలు బారిన పడి ఉచిత వైద్య సేవలు అందుకుంటున్నా మరికొంతమంది ఏదైతే ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దృష్టిలో పెట్టిన కేసులకు సంబంధించి ఇప్పటికే మన ఎస్కోట నియోజకవర్గంలో ఈ సంవత్సరం ఆరు నెలల కాలంలో కొన్ని వందల మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకుంటూ ఇవాళ ఈ దీపావళి పర్వదినాల్లో కూడా మరి మన ఎవరైతే అనారోగ్య బారిన పడిన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇచ్చిన అర్జీ ఆధారంగా మరి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకిచ్చిన ఫైల్స్లో మరి వారు రాష్ట్రంలో ఉన్న అందరికీ సహాయ సహకారాలు అందజేయాలి కనుక ముప్పై శాతం నుంచి ఫైల్ బట్టి మీరు ఇచ్చిన ఫైల్స్కి నలభై శాతం వరకు ఇవాళ ప్రతి ఒక్క కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకోవడం మరి వారి యొక్క గొప్పతనానికి, గొప్ప మనసుకు నిదర్శనమని మరి ఆ దశగా మరి కొంతమంది లక్ష రూపాయల నుంచి ఐదు లక్షలు పది లక్షల వరకు ఫైల్స్ ఇవ్వచ్చు. అక్కడున్న పరిస్థితికి అనుగుణంగా మరి సీఎం గారు ఆ రోజు వచ్చే కేసులకి రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఫైల్స్ పెడతారు కనుక ముప్పై నలభై శాతం వరకు ఆ దిశగా సీఎం గారే స్వహస్తాలతో మరి వీటన్నిటినీ ఒకేసారి శాంక్షన్ ఇస్తూ ముందుకెళ్తారు కనుక ఈ ముఖ్యమంత్రి సహాయ నిధిలో అపోహలు వద్దని నేను మీ అందరికీ తెలియజేస్తూ దీపావళి శుభాకాంక్షలు. ప్రతి ఇంట కుటుంబంలో సిరి సంపదల భోగభాగ్యాలతో ఈ దీపావళిలో మన అందరినీ చల్లగా చూడాలని ఆ కలియుగ వెంకన్న స్వామిని వేడుకుంటూ, ముఖ్యంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి ఆ కలియుగ వెంకన్న స్వామి ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో దేశం రాష్ట్ర ప్రజాసేవకి ధైర్యాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఈ దీపావళి పర్వదినాన్న ఆ స్వామివారిని వేడుకుంటూ మన అందరం కూడా ఎప్పుడు చంద్రబాబు గారి నాయకత్వానికి వారికి తోడుగా ఉండాలని మరొకసారి మీ అందరినీ కోరుతూ, ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ఇవ్వడం అనేది మన మీ అందరికీ మనందరికీ తెలుసు. గత ప్రభుత్వం గత పాలకులు ఏ విధంగా ఇచ్చారు. పద్నాలుగు పంతొమ్మిది ఆనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు మనకి ఏ విధంగా ఆదుకున్నారో మనందరికీ తెలుసు. మరి అదేవిధంగా ఈనాడు కూడా అనేక ఒడిదొడుకుల రాష్ట్రంలో ఉన్నా కూడా పేదవాళ్ళ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి చేయూతగా కొంత ఇవ్వాలి అని మరలా ముఖ్యమంత్రి సహాయ నిధిని ఏర్పాటు చేయడం ఇది ఎంతో హర్షదాయకం, వారి గొప్ప మనసుకు నిదర్శనం అని మరొక్కసారి వారిని కొనియాడుతూ, మరి ఇదే విధంగా మరి యువ నాయకుడైన లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి, ఇవాళ అతను ఈ చిన్న వయసులో మంత్రి పెద్ద శాఖ తీసుకొని ఛాలెంజ్గా విద్యాశాఖను కూడా ఇవాళ నిర్వహిస్తూ ఏవైతే మన ఉత్తరాంధ్రకి విశాఖకి గూగుల్ లాంటి పెద్ద పెట్టుబడులు తీసుకొచ్చి భవిష్యత్తులో నిజంగా ఆనాడు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ తీసుకొస్తే ఇవాళ మన యువ నాయకుడు విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు మన గూగుల్ సంస్థ లాంటి పెద్ద పెట్టుబడులు తీసుకొచ్చి లక్ష ముప్పై వేల కోట్ల పెట్టుబడులు అంటే ఎన్ని లక్షల మందులకు భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు ఆ బాబు మనకి ఇవాళ కల్పిస్తున్నారు ఉత్తరాంధ్రకి. ఇది ఒక గర్వకారణం. వారి తండ్రి కొడుకులకి ఇది సాధ్యం అని చెప్పి బాబును కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి కూడా ఆ భగవంతుడి దీపావళి పర్వదినాన్న ఆరోగ్యాన్ని, ప్రజాసేవకి శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ మనం అందరూ ఈ కూటమి ప్రభుత్వానికి ఎప్పుడూ అండగా భవిష్యత్తు రోజుల్లో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాము.
అందరికీ మరి నా యొక్క నమస్కారాలు. ఈనాడు దీపావళి పర్వదినాన్న మన ముఖ్యమంత్రి సహాయనిధి CM Relief Fund చెక్కులు అనేవి మరి ఎస్కోట్ నియోజకవర్గంలో ఎవరైతే కొంత అనారోగ్యాన్ని బారిన పడ్డారో ఆ లబ్ధిదారులకి ఇవ్వడం ఇవాళ మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ, మరి మొట్టమొదట రాష్ట్ర ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దీపావళి శుభాకాంక్షలతో పాటు మరి ఈనాటి ఏదైతే ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి నలభై మూడు మందికి సుమారు ముప్పై లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేయడం, అవి కూటమి కార్యకర్తలు నాయకర్తల ఆధ్వర్యంలో వాళ్ళందరికీ అందజేయడం కోసం ఈనాటి ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఏదైతే ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు నాటి నుండి గత ప్రభుత్వ నిర్లక్ష్యమో దురదృష్టమో రాష్ట్రాల అబ్బులు ఊబులో ఉంటే ఐదు కోట్ల మంది ప్రజలు కూడా కూటమిని గెలిపించడం, మరి గెలిపించిన దగ్గర నుంచి సంవత్సరం ఆరు నెలల కాలం కావస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంక్షేమ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఈనాటి ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, ప్రధానమంత్రి గారి సహకారంతో సుపరిపాలన తొలి అడుగులకు నాంది పలుకుతూ మరి ముఖ్యమంత్రి సహాయ నిధికి కూడా ప్రత్యేకమైన బడ్జెట్ను కేటాయించి పేదవాళ్ళను ఆదుకోవాలి, అనేక విధాల వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతే ఇవాళ వైద్య ఎన్టీఆర్ వైద్య సేవల కోసం కావచ్చు, అనేక సేవలు చేస్తున్నా ఇంకా ఇతర వ్యాధులు బారిన పడి ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, అప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళను కూడా చేయూత అందించాలని ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ఇవాళ ప్రత్యేక బడ్జెట్ను ఏర్పాటు చేసి పేదలను ఆదుకుంటున్న పెద్ద మనసున్న మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యువ నాయకులైన లోకేష్ బాబు గారు కూడా ఇవాళ ఎంతో ఏవైతే ముఖ్యమంత్రి సహాయ నిధి యొక్క ఆ ఇస్తున్న ఫైల్స్ అన్నిటినీ కూడా వెను వెంటనే క్లియర్ చేయిస్తూ మరి ముందుకు నడిపించడం మరి లోకేష్ బాబు గారి యొక్క కృషి పట్టుదలను కూడా తెలియజేస్తూ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎస్కోట్లో ఇప్పటికే కొన్ని వందల మందికి ఈ సంవత్సరం ఆరు నెలల్లో సుమారు నేను రెండు కోట్ల పైన ఇచ్చి ఉంటానని నేనైతే భావిస్తా ఉన్నాను. ఏది ఏమైనా నా బాధ్యత, నేను రాష్ట్ర ప్రజల్ని, నియోజకవర్గ ప్రజల్ని కోరేది ఒకటే, భవిష్యత్తు కూడా కూటమిని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి తోడుండి ముందుకు నడిపించండి అని మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ ముఖ్యమంత్రి సహాయనిధి కోసం వచ్చిన మన ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, మరింత మందికి సేవ చేయడానికి నాకు శక్తిని, ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.